Power star Pawan Kalyan ఈ పేరు వింటే చాలు చాలామంది పూనకాలతో ఊగిపోతూ ఉంటారు. ఎవరికి వారు నా అన్నయ్య అంటూ నా అన్నయ్య అంటూ నెత్తిన పెట్టేసుకుంటారు. ఇక అలాంటి పవన్ కళ్యాణ్ సినిమా వస్తుందంటే మరింత ఖుషి అయిపోతూ ఉంటారు. అయితే ఈ మధ్య పవన్ కళ్యాణ్ రెండు పడవల మీద ప్రయాణం చేస్తున్నారు. ఓ కాలు రాజకీయాల్లో, మరో కాలు సినిమాల్లో వేస్తూ దూసుకెళ్ళిపోతూ ఉన్నారు. ఇక ఈ యొక్క క్రమంలోనే ఆయన ఇప్పటికే సైన్ చేసిన ఎన్నో సినిమాలు ఆగిపోయాయి. ప్రస్తుతం ప్రజలు అంతా ఎదురుచూస్తున్న Pawan Kalyan O G cinema shooting complete కూడా కాకముందే రిలీజ్ డేట్ను కూడా ఫిక్స్ చేశారు. ఇక పవన్ కళ్యాణ్ హీరోగా సుజిత్ డైరెక్షన్లో రాబోతున్న సినిమా ఓజీ డివివి ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై భారీ బడ్జెట్తో డివివి దానయ్య అత్యంత అత్యంత భారీ బడ్జెట్తో నిర్మిస్తూ ఉన్నారు. ఇక ఎస్ తమన్ దీనికి సంగీతాన్ని అందిస్తూ ఉన్నారు. ఇక ఇందులో ప్రియాంక మోహన్ హీరోయిన్గా నటిస్తూ ఉంది. అలాగే అర్జున్ దాస్, ప్రకాష్ రాజ్, శ్రియారెడ్డి, హమ్రాన్ హంషి, హరీష్ ఉత్తమ్ తదితరులు కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. మాఫియా బ్యాక్డ్రాప్లో రూపొందుతున్న ఈ యొక్క చిత్రంపై భారీ అంచనాలే ఏర్పడ్డాయి. అందుకు ఏమాత్రం తీసిపోని విధంగానే దీన్ని తెరకెక్కిస్తూ ఉన్నారు. అయితే ఈ యొక్క సినిమా రెగ్యులర్ షూటింగ్ను ముంబైలో ప్రారంభించారు. అక్కడే పవన్ కళ్యాణ్ ఫైట్లను, సీన్లను తెరకెక్కించారు. అలాగే ఓ అద్భుతమైన యాక్షన్ సీన్స్ను కూడా పూర్తి చేశారు. చాలా రోజుల క్రితమే ఈ యొక్క సినిమా షూటింగ్ సగం వరకు పూర్తయింది. ఇక మిగిలిన షూటింగ్ కూడా అతి త్వరలో పూర్తి చేయాలని చిత్రబృందం గట్టిగానే ప్లాన్ చేసింది. అయితే ఈ యొక్క క్రమంలోనే ఈ యొక్క సినిమా విడుదల తేదీ గురించి ఓ సర్ప్రైజింగ్ న్యూస్ కూడా లీక్ అయింది. ఇక ఈ యొక్క సినిమా ఈ ఏడాది సెప్టెంబర్లో విడుదల చేయాలని ప్లాన్ చేశారట. ముఖ్యంగా సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీన ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా రిలీజ్ చేయాలని చూస్తూ ఉన్నారట. ఇక దీనికి సంబంధించిన అఫీషియల్ అనౌన్స్ ఇస్తూ పవన్ కళ్యాణ్ ఓ అదిరిపోయే పోస్టర్ను కూడా విడుదల చేసింది చిత్రబృందం. ఇక ఆ యొక్క పోస్టర్ మాత్రం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉందని చెప్పాలి. ఇక ఈ యొక్క పోస్టర్ను చూసిన ప్రతి ఒక్కరు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క పోస్టర్ను వీక్షించిన మెగా కోడల్ ఉపాసన తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. పవన్ మామయ్య పోస్టర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క పోస్టర్లో మీరు స్టైల్గా కారుకు బతికి చేతి ఒక చేతిని జేబులో పెట్టుకొని మరో చేతిలో టీ గ్లాస్ పెట్టుకొని గాగుల్స్ పెట్టుకొని చాలా అద్భుతంగా ఉన్నారు. పోస్టర్ చూస్తుంటేనే గూస్ బంప్స్ వస్తూ ఉన్నాయి. పక్క యొక్క మూవీ మంచి రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ ఉపాసన చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి.